Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో చికెన్ పచ్చడిని చేయబోతున్నానండి. అదేనండి చికెన్ ఊరగాయ. ఎక్కడ చూసినా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఈ పచ్చడి బాగుంది, ఆ పచ్చడి బాగుంది, వీళ్ళది బాగున్నాయి, వాళ్ళది బాగున్నాయి అంటున్నారు. ఎలా ఉంటుందో చూద్దామని నేను కూడా half KG boneless skinless chicken అయితే తెచ్చుకున్నాను. ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నీళ్ళు అనేది ఏమి లేకుండా శుభ్రంగా కడిగి నీళ్లు వడగట్టుకొని కొద్దిగా సాల్ట్, పసుపు వేసి పెనంలో ఇలా బాగా ఫ్రై లాగా చేసుకోవాలండి. నీళ్ళు అనేవి ఏమీ లేకుండా. నాన్ స్టిక్ కడాయి పెట్టుకుంటే బెటర్, లేకపోతే బాగా అడుగంటుతుంది. ఒక మూత పెట్టి దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఈ లోపల ఇంకొక పెనుము పెట్టుకొని గరం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం కొద్దిగా ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా లవంగాలు, మిరియాలు, కొద్దిగా మెంతులు పొడి చేసుకోవాలండి. కాబట్టి కొద్దిగా మెంతులు, కొంచెం ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించేయకూడదు, లైట్గా వేయించి పొడి కొట్టి పెట్టుకోవాలి. ఆ పౌడర్ కొట్టిన క్లిప్ అయితే మిస్ అయిందండి. దీన్ని మరీ నున్నగా కాకుండా బరకగా కాకుండా పొడిగొట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని చికెన్ అయితే ఒకసారి మూత తెరిచి చూస్తే ఇలా నీళ్ళు అనేది ఊరుతూ ఉంటుంది. ఇది మొత్తం డ్రై అయ్యేంత వరకు మూత తీసేసి ఇలా కొంచెం లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఫస్ట్లో ఫ్లేము, తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకోవాలి. చికెన్ అనేది ఈ మాత్రం ఉడకాలి. ఇది పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఏ ఆయిల్ అయినా పల్లీల నూనె కానీ పప్పుల నూనె కానీ వేసుకోవచ్చు. నేను ఫ్రీడమ్ ఆయిలే వేస్తున్నాను. ఎలా ఉంటుందో చూడాలి. కొంచెం వేడయిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ అయితే వేసి ఇంకొకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతకుముందు వాటర్ ఏం వేయకుండా నీళ్ళు అడుగంటేంత వరకు ఫ్రై చేసాము. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తే మొత్తం చెమ్మంతా వెళ్ళిపోతుంది. ఈ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. అలా అని మరీ గట్టిగా కాదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు నేను చూపిస్తున్నట్టుగా చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మాత్రం ఫ్రై అయితే బాగుంటుంది. మరీ నల్లగా మాడిపోయినట్టుగా మాత్రం అస్సలు చేయకండి. ఆల్రెడీ ఇది కొంచెం గట్టిగానే ఉన్నాయి, కానీ కొంచెం హార్డ్గానే ఉండాలంట. ఈ మాత్రం ఫ్రై చేశాక ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని వేరొక పాత్రలో తీసి పెట్టుకోవాలి.
ఇవన్నీ తీసేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ అల్లం వెల్లుల్లిని నీళ్ళేమి వేయకుండా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. లేకపోతే చిన్న రోట్లో వేసి దంచుకుంటే కూడా బాగుంటుంది. నేను చిన్న మిక్సీ జార్లో వేసుకున్నాను. మరి కచ్చాపచ్చగా కూడా కాదు, అలా అని మరీ మెత్తగా కాదు, ఇలా చేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఇది బాగా ఆయిల్ దీంట్లో ఉన్న వాటర్ అంతా అడుగంటేంత వరకు కొంచెం లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకున్నాక ఈ చికెన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ రెండు ఒక్క 2 నిమిషాల వరకు బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ చేసుకున్న గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నది వేసుకున్నాక ఇప్పుడు కారం సరిపడా వేసుకోవాలి. హాఫ్ కేజీకి నేను హాఫ్ కప్పు కంటే ఇంకా కొంచెం తక్కువ కారం అయితే వేసాను. మా కారం చాలా కారంగా ఉంటుంది, మరీ ఘాటు ఎక్కువ, అందుకని. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ సాల్ట్ అనేది ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని వేసి బాగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. అంతే. ఇప్పుడు ఇదైతే బాగా చల్లారాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలండి. చికెన్ బాగా మగ్గిన తర్వాత ఈ మిరప్పొడి అన్నీ వేసే ముందే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక 2 నిమ్మకాయల్ని రసం పిండుకొని వేసుకోవాలి. నేను 2 నిమ్మకాయలను అయితే వేసుకున్నాను. మరీ పెద్ద సైజు కాదు, మీడియం సైజు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి పచ్చడి అయితే. ఇలా బాగా కలుపుకున్నాక కలర్ఫుల్గా చాలా టేస్టీగా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎక్కడెక్కడో తీసుకొని టేస్ట్ చేసి బాగుంది బాగాలేదు అనుకునే దానికంటే కూడా ఇలా బాగా చేసుకొని మనమే తింటే అదొక సాటిస్ఫాక్షన్ అనిపించింది. దీన్ని ఒక గాజు సీసాలో కానీ ఇలాంటి ఏదైనా ఒక డబ్బాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది 2 రోజుల తర్వాత తింటే ఇంకా చాలా బాగుంటుంది. కొద్దిగా రైస్ ఆ కడాయిలో వేసుకొని నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.